నమస్తే, welcome to prime time. నేను రాజేశ్వరి. ముందు వినిమయ బిల్లుకు తెలంగాణ శాసనసభ ఆమోదం తెలిపింది. బీఆర్ఎస్ సభ్యుల నిరసనల మధ్య బడ్జెట్కు శాసనసభ ఆమోదం తెలిపింది. అనంతరం అసెంబ్లీ రేపటికి వాయిదా పడింది. ఇవాళ శాసనసభ సమావేశాలు ప్రారంభమయ్యాక డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క సభలో ద్రవ్య వినిమయ బిల్లును ప్రవేశపెట్టారు. ప్రభుత్వ తప్పిదాలను ఎత్తిచూపుతూ కేటీఆర్ మాట్లాడటంతో మంత్రులు అభ్యంతరం తెలిపారు. ఒకానొక సమయంలో మంత్రులు వర్సెస్ కేటీఆర్ అన్నట్టుగా సీన్ మారిపోయింది. ఆపై సీఎం రేవంత్ కూడా కేటీఆర్ కు స్ట్రాంగ్ కౌంటర్ ఇచ్చారు. కాగా సబితను ఉద్దేశించి భట్టి, రేవంత్ చేసిన వ్యాఖ్యలతో సభలో దుమారం రేగింది. గందరగోళం నెలకొనడంతో కొద్దిసేపు సభను స్పీకర్ గడ్డం ప్రసాద్ కుమార్ వాయిదా వేశారు. వాయిదా అనంతరం సబితకు మాట్లాడేందుకు అవకాశం ఇవ్వాలని బీఆర్ఎస్ సభ్యులు పట్టుబట్టగా అందుకు స్పీకర్ నిరాకరించారు. దీంతో సభలో బీఆర్ఎస్ సభ్యులు నిరసనకు దిగారు. అయితే సభ్యుల ఆందోళనల మధ్యే ద్రవ్య వినిమయ బిల్లుకు శాసనసభ ఆమోదం తెలిపింది.
Question is that the bill passed. Those who are for the motion, please say ayes. Those who are against, please say no. Ayes have it, ayes have it. The motion is carried and the bill is passed. గురువారం ఆగస్టు 1వ తేదీ 2024న ఉదయం 10 గంటలకు తిరిగి సమావేశము అగుటకు సభను వాయిదా వేస్తున్నాను.
పార్టీ ఫిరాయింపుల అంశం తెలంగాణ అసెంబ్లీని కుదిపేసింది. సీఎం రేవంత్, మాజీ మంత్రి సబిత మధ్య వాగ్వాదం సభను హీటెక్కించింది. సబితా ఇంద్రారెడ్డిపై పరోక్షంగా రేవంత్ వ్యాఖ్యలు చేయగా అందుకు తాను ఏ అన్యాయం చేశానంటూ భావోద్వేగానికి గురయ్యారు సబితా ఇంద్రారెడ్డి.
వెనకాల ఉండే అక్కలు ఇక్కడ ఉండి చెప్పి చెప్పి ఇక్కడ ముంచి అక్కడికి తేలిండ్రు. ఆ అక్కల మాటలు విన్నాడు అనుకో, జూబ్లీ బస్ స్టాండ్లో కూర్చోవాల్సి వస్తుంది అధ్యక్ష.
గౌరవ ముఖ్యమంత్రి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత కేసీఆర్ ఇంటి మీద వాళ్ళ కాకి నా ఇంటి మీద వాళ్ళతే కాల్ చేస్తానండి. ఎంతమంది ఉన్నారు అధ్యక్ష ఇప్పుడు అక్కడ? ఎందుకు చేర్చుకున్నారు అధ్యక్ష? గౌరవ ముఖ్యమంత్రి గారు ఎంజాయ్ చేస్తున్నారు ఇప్పుడు మాట్లాడుతుంటే. గుండె మీద చేసుకొని చెప్పాలి అధ్యక్ష ముఖ్యమంత్రి గారు కూడా. ఆ రోజు నేను అక్కగానే ఆశీర్వదించిన, ఆ రోజు పార్టీలోకి వస్తున్నప్పుడు ఒక అక్కగా ఆశీర్వదించిన, బాబు నువ్వు చాలా పెద్దగా ఎదుగుతావు, ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అవుతావు, రాయి పార్టీలకని ఆహ్వానించిన నేను. ఈ రోజు మరి నన్నెందుకు కక్ష తీర్చుకుంటున్నాడు నాకు అర్థమైతలేదు. నీ వెనక కూర్చున్న అక్కలను నమ్ముకోవద్దు, మోసం చేస్తున్నాడు. ఏం మోసం చేసినాం అధ్యక్ష? ఏముంచినాం అధ్యక్ష?
2019 పార్లమెంట్ ఎన్నికలు వచ్చినప్పుడు కాంగ్రెస్ పార్టీ నన్ను పార్లమెంటుకు పోటీ చేయమని అన్నప్పుడు ఇదే సబితక్క ఇంటికి వెళ్ళి, ఇదే సబితక్క నన్ను పిలిచి, నువ్వు మల్కాజ్గిరి పార్లమెంట్లో పోటీ చెయ్యి, ఎన్నికల్లో నీకు అండగా నిలబడతా అని నాకు మాట ఇచ్చి పార్టీ నన్ను ఎంపీగా డిక్లేర్ చేసిన మరుక్షణం టీఆర్ఎస్తో మాట్లాడుకొని పోయి టీఆర్ఎస్లో చేరింది అధ్యక్ష.
అరే కూర్చోండి, కూర్చోండి జగదీశ్వర్ రెడ్డి గారు. వారు అడిగిన ప్రశ్న జవాబు చెప్పొద్దా? జవాబు చెప్పొద్దా? ఇది ఏం ప్రాక్టీసు? ఇది ఏం ప్రాక్టీసు? కేటీఆర్ గారు 2 గంటల అవకాశం ఇచ్చిన ఏం ప్రాక్టీస్ ఇది? నేను పరిశీలించి చేస్తా అంటున్నా కదా, చేస్తా, మీరు కూర్చోండి.
కేసీఆర్ మాయ మాటలకు అధికారం కోసం కాంగ్రెస్ను వదిలి టీఆర్ఎస్ పార్టీలో చేరి మంత్రి పదవి పొంది తమ్ముని మోసం చేసింది కాబట్టి ఈ రోజు నమ్మొద్దు అని కేటీఆర్కి చెప్పిన అధ్యక్ష.
ఇది మంచి పద్ధతి కాదు, కూర్చోండి ప్లీజ్.
రేవంత్ తనను టార్గెట్ చేశారంటూ సబితా చేసిన వ్యాఖ్యలపై మండిపడ్డారు డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క. పదవుల కోసం పార్టీ మారి తనకు సీఎల్పీ లేకుండా చేశారన్నారు. ఇప్పుడు ఏ మొహం పెట్టుకుని మాట్లాడుతున్నారు అంటూ సబితా ఇంద్రారెడ్డిపై ఆగ్రహం వ్యక్తం చేశారు భట్టి.
ఒక సిఎల్పి లీడర్గా చేసి ఈ రాష్ట్ర చరిత్రలో ఇంతవరకు సిఎల్పి లీడర్గా ఏ దళితుడిని చేయలేదు అధ్యక్ష. మొట్టమొదటిసారి నన్ను చేసి అక్కడ కూర్చోబెడితే ఒక దశాబ్ద కాలం మంత్రిగా పనిచేసి కాంగ్రెస్ పార్టీలో అన్ని పదవులు అనుభవించినటువంటి సబితా ఇంద్రారెడ్డి గారు నా వెనకుండి నన్ను ఎల్ఓపిగా నిలబెట్టాల్సింది పోయి కేవలం అధికారం కోసం, నేను వారి ఇంటికి వెళ్ళి కూడా అడిగాను అధ్యక్ష, నీ అధికారం కోసం మీ స్వార్థం కోసం కాంగ్రెస్ పార్టీ నిర్ణయం కాదని ఈ రాష్ట్ర చరిత్రలో ఎవరిని చేయలేకుండా నన్ను సిఎల్పి లీడర్గా చేస్తే అది లేకుండా చేయటం కోసం వదిలిపెట్టిపోయి టీఆర్ఎస్ పార్టీలో చేరినటువంటి వారు ఇవాళ బాధపడుతూ మాట్లాడుతున్న ఆవేదన చెందుతున్నా అంటే ఆవేదన చెందాల్సింది ఎవరు అధ్యక్ష? నేనా, కాంగ్రెస్ పార్టీ, లేకపోతే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజాస్వామ్యవాదులా? ఎవరు అధ్యక్ష బాధపడాల్సింది? వారా? ఇంకా ఏం ముఖం పెట్టుకొని ఈ సభానాయకుడిని రేవంత్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి గారిని పట్టుకొని ఇంకా మాట్లాడుతున్నారు? దేనికి మాట్లాడుతున్నారు అధ్యక్ష? ఏం చేశారని, ఏం గొప్పలు సాధించారని?
తెలంగాణ ఆడబిడ్డలను సీఎం రేవంత్ అవమానించారంటూ బీఆర్ఎస్ ఎమ్మెల్యే కేటీఆర్ ఆవేదన వ్యక్తం చేశారు. రేవంత్ నోటికి ఏదొస్తే అది మాట్లాడుతున్నారని, అధికారం ఎవరికీ శాశ్వతం కాదని అన్నారు. అసెంబ్లీ వేదికగా మహిళా ఎమ్మెల్యే అని కూడా చూడకుండా సబితా ఇంద్రారెడ్డిని ఉద్దేశించి నీచమైన వ్యాఖ్యలు చేశారని ఆరోపించారు. మహిళలను కించపరిచేలా వ్యాఖ్యలు చేసిన రేవంత్ సీఎం కుర్చీలో కూర్చునే అర్హత కోల్పోయారన్నారు.
ఏ మనిషి కూడా మాట్లాడనంత అసభ్యంగా మీ అక్కలను నమ్ముకుంటే ఇక్కడ నన్ను ముంచిండ్రు, మమ్మల్ని ముంచిండ్రు, రేపు నీ బతుకు కూడా జూబ్లీ బస్ స్టాండ్ అవుతుందని మాట్లాడిన నికృష్టమైన మాట ఏదైతే ఉందో తప్పకుండా రేవంత్ రెడ్డి వెంటనే తెలంగాణలోని ఆడబిడ్డలందరికీ క్షమాపణ చెప్పాలి. ఎందుకంటే ఈ అవమానం జరిగింది ఒక్క సబితక్కకు, సునీతక్కకు, లక్ష్మక్కకు కాదు. ఈ అవమానం జరిగింది తెలంగాణలోని ఆడబిడ్డలందరికీ. మహిళల్ని నమ్ముకుంటే నట్టేట మునుగుతారన్నట్టు, మహిళా తల్లుల్ని నమ్ముకుంటే బతుకు బస్టాండ్ అవుతుంది అన్నట్టు ముఖ్యమంత్రి మాట్లాడిన మాట ఏదైతే ఉందో నిజంగా కూడా హేయం, శోచనీయం, నిజంగా ఒక ముఖ్యమంత్రి స్థాయికి తగని మాట. ఇలా నిజంగా ఈ ముఖ్యమంత్రి అన్ఫిట్ ముఖ్యమంత్రి, ఆ పదవిలో కూర్చోవడానికి తగని ముఖ్యమంత్రి. మహిళల్ని అవమానించి కూడా అప్పుడప్పుడు నోరు జారినా సంస్కారం ఉన్న వాళ్ళు ఏం చేస్తారు? అవసరమైతే నేను వెనక్కి తీసుకుంటున్నాను విచారం వ్యక్తం చేస్తారు. ఇంత అహంకారం, ఇంత కండకావరంతో ఈరోజు ఆడబిడ్డల్ని వారిని అవమానించిన ముఖ్యమంత్రికి తప్పకుండా తెలంగాణ ఆడబిడ్డల ఉసురు తాకుతుంది. ఈ వైఖరి మార్చుకో.
సీఎం రేవంత్ బేషరతుగా క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేశారు బీఆర్ఎస్ ఎమ్మెల్యే సబితా ఇంద్రారెడ్డి. అసెంబ్లీలో మహిళా సభ్యులను అవమానపరిచే విధంగా వ్యవహరించారన్నారు. సభలో తన పేరు ప్రస్తావించినా మాట్లాడేందుకు అవకాశం ఇవ్వలేదని ఆరోపించారు ఆమె. ఏ మొహం పెట్టుకుని సభకొచ్చారంటూ హేళన చేసే విధంగా మాట్లాడటం బాధాకరమంటూ సబితా ఇంద్రారెడ్డి కంటతడి పెట్టారు.
ఈ అసెంబ్లీలోకి వచ్చారన్నారు. మా కర్మగాలి వచ్చాం. ఏ ముఖం పెట్టుకొని ఈ అసెంబ్లీలోకి వచ్చారన్నారు. మా కర్మగాలి వచ్చాం.
జాబ్ క్యాలెండర్పై అసెంబ్లీ సమావేశాల్లో వాడివేడి చర్చ జరిగింది. 30,000 ఉద్యోగాలిచ్చామని ప్రభుత్వం తప్పుదోవ పట్టిస్తోందన్న కేటీఆర్ ఒక్క ఉద్యోగం ఇచ్చినట్టుగా నిరూపిస్తే తాను రాజీనామా చేస్తానంటూ ఛాలెంజ్ చేశారు. యువతను, నిరుద్యోగులను తప్పుదోవ పట్టించినందుకు అధికార పార్టీ నాయకులపై ఛార్జ్షీట్ వేయాలన్నారు కేటీఆర్.
30,000 ఉద్యోగాలు ఇచ్చినామని చెప్పి బడ్జెట్ ప్రసంగంలో ప్రజలను తప్పుదోవ పట్టించినందుకు, తెలంగాణ యువతను తప్పుదోవ పట్టించినందుకు మీ మీద వేయాలి అధ్యక్ష ఛార్జ్ షీటు రికవరీ. ఇది కరెక్ట్ కాదు అధ్యక్ష. ఈ రకంగా యువతను తప్పుదోవ పట్టించడం అధ్యక్ష. జాబుల జాతర పెడతారని ఆశిస్తే అబద్ధాల జాతర నడుస్తోంది. ఇంట్లో ఉన్న క్యాలెండర్ ఇంకో 4 నెలలైతే అది కూడా మారిపోతుంది, అయిపోతుంది. కానీ కాంగ్రెస్ చెప్పిన జాబ్ క్యాలెండర్ మాత్రం అత్తలేదు పత్తలేదు అధ్యక్ష. ఏ ఒక్క యువకుడు, ఏ ఒక్క యువతి, ఏ ఒక్క చెల్లెలు చెప్పినా ఒక్క ఉద్యోగమన్నా ఈ ప్రభుత్వం ఇచ్చిందని చెప్తే నేను అక్కడనే రాజీనామా చేసి వెళ్ళిపోతాను అధ్యక్ష.
ఉద్యోగాల అంశంపై కేటీఆర్ చేసిన వ్యాఖ్యలపైన మంత్రి సీతక్క కౌంటర్ ఇచ్చారు. తెలంగాణ ఉద్యమంలో గడిచిన 10 ఏళ్ల పాలనలో ఇంటికో ఉద్యోగం పేరుతో యువతను బీఆర్ఎస్ మోసం చేసిందంటూ ధీటుగా బదులిచ్చారు. ఓయూలో 10 ఏళ్ల పాటు అడుగు పెట్టలేని పరిస్థితి తెచ్చుకున్నారని ఆక్షేపించారామె.
10 ఏళ్లల్లా మరి గత తెలంగాణ ఉద్యమంలో ఇంటికో ఉద్యోగం ఇస్తామని చెప్పి మోసం చేసి మీరు ఉస్మానియా యూనివర్సిటీకి 10 ఏళ్లలో పోలేని పరిస్థితి తెచ్చుకున్నది మీరు. ఆయన చెప్పే ఉద్యోగాల కథ ఎట్లున్నదంటే కోట శ్రీనివాస్ గారి యొక్క కోడి కథ. నోటిఫికేషన్లు ఇస్తే ఇచ్చుడు, ఈసారి మళ్ళీ ఓట్లేస్తే మళ్ళీ తర్వాత ఉద్యోగాలు ఇస్తాం, అట్లా అట్లా ఆశ పెట్టుకుంటా మీరు మోసం చేసుకుంటూ వచ్చిర్రు. మరి ఆ 34,000 ఉద్యోగాలు 10 ఏళ్ళ అధికారంలో ఉండి మరి మీరు ఎందుకు ఇవ్వలేకపోయారని చెప్తున్నా.
బీఆర్ఎస్ బాటలోనే కాంగ్రెస్ నడుస్తోందని బీజేఎల్పీ నేత మహేశ్వర్ రెడ్డి విమర్శించారు. శాసనసభలో చర్చ లేకుండా ద్రవ్య వినిమయ బిల్ పాస్ చేసుకున్నారని అన్నారు. కాంగ్రెస్, బీఆర్ఎస్ ముందే మాట్లాడుకుని ఎలాంటి చర్చ లేకుండా బడ్జెట్ను ఆమోదించుకున్నారని ఆరోపించారు. అసెంబ్లీ సాక్షిగా రెండు పార్టీలు జగన్నాటకానికి తెరలేపాయన్నారు. సభలో బీజేపీ గొంతు నొక్కారంటూ ఆరోపించారు.
అసెంబ్లీని అపహాస్యం చేస్తూ కనీసం ప్రతిపక్షాల మాట కూడా లెక్క చేయకుండా ఈరోజు అప్రోప్రియేషన్ బిల్లు వాళ్ళు పాస్ చేయడం అనేది చాలా బాధాకరం. ఇది చాలా అప్రజాస్వామ్యం అని చెప్పి తెలియజేస్తా ఉన్నాను.
ఈ రాష్ట్రం అప్పుగా మారింది. రాష్ట్రాన్ని ఆర్థిక సంక్షోభంలో పెట్టినటువంటి బీఆర్ఎస్ పాలన గత 10 సంవత్సరాలు యావత్ తెలంగాణను అప్పుల పాలు చేసింది. 10 ఏళ్ల అనుభవాల నుంచి కూడా పాఠాలు నేర్చుకునేటువంటి మనం ఈరోజు కాంగ్రెస్ పార్టీని అధికారం తీసుకొచ్చినటువంటి ప్రజానీకానికి మళ్ళీ అదే బాటలో టీఆర్ఎస్ బాటలో నడుస్తున్నటువంటి కాంగ్రెస్ లక్షల పైచిలుకు అప్పు చేసి కనీసం ఏ అభివృద్ధి చేయనటువంటి బీఆర్ఎస్ బాటలో మళ్ళీ ఈ సంవత్సరం 62,000 కోట్ల రూపాయలు అప్పు తీసుకొస్తారు.
తెలంగాణ గవర్నర్గా జిష్ణుదేవ్ వర్మ ప్రమాణం చేశారు. రాజ్భవన్లో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో తెలంగాణ హైకోర్టు ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ అలోక్ ఆరాధే ఆయనతో ప్రమాణ స్వీకారం చేయించారు. అనంతరం CM Revanth Reddy, high court CJ justice Alok Aradhe పుష్పగుచ్చాన్ని అందించి శుభాకాంక్షలు తెలిపారు. ప్రమాణ స్వీకార కార్యక్రమానికి కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి, మండలి చైర్మన్ గుత్తా సుఖేందర్ రెడ్డి, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్కతో పాటు పలువురు మంత్రులు హాజరయ్యారు. పోలీసుల నుంచి గౌరవ వందనం స్వీకరించిన అనంతరం రాజ్భవన్లో అతిథులతో కలిసి అల్పాహారం చేశారు governor Jishnu Dev Varma.
Dev Varma, do swear in the name of God that I will faithfully execute the office of Governor of Telangana and will do to the best of my ability preserve, protect and defend the Constitution and the law, and that I will devote myself to the service and well-being of the people of Telangana. I, Jishnu Dev Varma.
Telangana CM Revanth Reddy అధ్యక్షతన రేపు మధ్యాహ్నం 2:30 గంటలకు అసెంబ్లీ కమిటీ హాల్లో కేబినెట్ సమావేశం జరగనుంది. ఈ సమావేశంలో కొత్త రేషన్ కార్డులు, రైతు భరోసా విధి విధానాలు, కొత్త రెవెన్యూ చట్టం, ధరణి, వర్షపాతం తక్కువ ఉన్న నేపథ్యంలో భవిష్యత్ కార్యాచరణపైన చర్చించబోతున్నారు. అదేవిధంగా లా అండ్ ఆర్డర్, 6 గ్యారంటీల అమలు, 317 జీవో ఇష్యూ, జాబ్ క్యాలెండర్, రైతు రుణమాఫీ సంబరాలు తదితర అంశాలపైన చర్చ జరిగే అవకాశం ఉంది. తెలంగాణ తల్లి విగ్రహం, రాష్ట్ర చిహ్నం మార్పు అంశం క్షేత్రస్థాయి రిపోర్టుతో చర్చ జరిపే ఛాన్స్ ఉంది. ఏపీ మంత్రివర్గ సమావేశం వాయిదా పడింది. ఆగస్టు 2న సీఎం చంద్రబాబు అధ్యక్షతన జరగాల్సిన సమావేశం ప్రభుత్వ కార్యక్రమాల కారణంగా వాయిదా వేశారు. రేపటి నుంచి 2 రోజుల పాటు పింఛన్ల పంపిణీ కార్యక్రమం ఉండటంతో సమావేశాన్ని వాయిదా వేసినట్టుగా తెలుస్తోంది. ఇక పింఛన్ల పంపిణీని పండుగ వాతావరణంలో ముఖ్యమంత్రి సహా మంత్రులు, స్థానిక ఎమ్మెల్యేలు, ప్రజాప్రతినిధుల సమక్షంలో నిర్వహించాలని గతంలో ప్రభుత్వం నిర్ణయించింది. అందులో భాగంగా మంత్రులు సైతం పంపిణీలో పాల్గొనబోతున్నారు. పింఛన్ల పంపిణీ పూర్తయిన తర్వాత వారం చివరిలో కేబినెట్ సమావేశాన్ని నిర్వహించనున్నారు. ఎన్నికల్లో ప్రజలకిచ్చిన హామీలైన ఆర్టీసీ బస్సులో మహిళలకు ఉచిత ప్రయాణం, ఇళ్ల పంపిణీ తదితర హామీలపైన మంత్రివర్గ సమావేశంలో నిర్ణయం తీసుకోబోతున్నట్టు సమాచారం. మైనింగ్ శాఖలో 5 ఏళ్ల పాటు జరిగిన కార్యకలాపాలు, ఆదాయ వ్యవహారాలపై ఏపీ సీఎం చంద్రబాబు సమీక్ష నిర్వహించారు. మైనింగ్ శాఖ ఆదాయం 2014 నుంచి 19 మధ్య కాలంలో 24% అభివృద్ధి సాధించగా 2019 నుంచి 24 మధ్య కాలంలో 7% మాత్రమే ఉందని నిర్ధారించారు. ఇసుక తవ్వకాల్లో ప్రైవేట్ ఏజెన్సీతో ఒప్పందాలు, తద్వారా జరిగిన అక్రమాలు, ప్రభుత్వానికి జరిగిన నష్టంపై సమీక్షించారు. ఇసుక తవ్వకాల్లో ప్రైవేట్ ఏజెన్సీలు ప్రభుత్వానికి 1025 కోట్ల రూపాయలు ఎగ్గొట్టాయని అధికారులు తేల్చారు. దీనిపై కేసులు నమోదు చేశామని సీఎంకు అధికారులు వివరించారు. ఉచిత ఇసుక విధానానికి కట్టుబడి ఉన్నామని, వినియోగదారులకు భారం కాకుండా చూడాలని అధికారులకు చంద్రబాబు ఆదేశాలు జారీ చేశారు. మదనపల్లె ఘటనపై ఏపీ సీఎం చంద్రబాబును సిపిఐ నేతలు నారాయణ, రామకృష్ణలు కలిశారు. మదనపల్లె చుట్టుపక్కల భూమిని దోచేశారని నారాయణ ఆరోపించారు. కార్యాలయంలోని ఫైళ్లన్నీ తగులబడతాయని, కొన్నింటిని మాత్రమే నాశనం చేశారని విమర్శించారు ఆయన. ప్రభుత్వం వాటిపైన సమీక్ష నిర్వహించాలన్నారు నారాయణ. గత ప్రభుత్వం వ్యవహరించిన తీరుతో బాధితులు బయటకు రాలేకపోయారని అన్నారు. ఎవరైనా ఫిర్యాదు చేస్తే వారిపైనే కేసులు నమోదు చేశారన్నారు. మదనపల్లిలో పెద్దిరెడ్డి భూములు కబ్జా చేస్తే విశాఖలో విజయసాయి చేశాడని ఆరోపించారు నారాయణ. ఆరోగ్యశ్రీ మీద కూటమి నేతలు దుష్ప్రచారం చేస్తున్నారని మాజీ మంత్రి విడదల రజనీ అన్నారు. సాకులు చెబుతూ ఆరోగ్యశ్రీని ఎగ్గొట్టాలని చూస్తున్నారంటూ మండిపడ్డారు. చంద్రబాబు హయాంలో ఆరోగ్యశ్రీలో 1059 వైద్య సేవలుంటే జగన్ ప్రభుత్వం వచ్చాక వాటిని 3257కు పెంచి బలోపేతం చేశామని విడదల రజనీ అన్నారు. ఆరోగ్యశ్రీ పరిధిని 5 లక్షల నుంచి 25 లక్షల రూపాయలకు పెంచామన్నారు. బాబు పెట్టి వెళ్లిన బకాయిలను సాకులు చెప్పకుండా జగన్ ప్రభుత్వం తీర్చిందన్నారు విడదల రజనీ.
అంటే చంద్రబాబు నాయుడు గారి హయాంలో 2014 నుంచి 19 వరకు వాళ్ళ హయాంలో వాళ్ళు మిగిల్చినటువంటి బకాయిలు 632 కోట్లుంటే ఆ బకాయిల్ని ఏమాత్రం కూడా మేము సాకులు చెప్పకుండా మేము బాధ్యత తీసుకొని మా జగన్మోహన్ రెడ్డి గారు వాటిని క్లియర్ చేసి 1050 ప్రొసీజర్స్ ని 3257 ప్రొసీజర్స్ కి పెంచి సంవత్సరానికి 1000 కోట్లు మీ హయాంలో మీరు ఖర్చు పెడితే 3000 కోట్ల వరకు కూడా ఖర్చు పెట్టి బ్రహ్మాండంగా రాష్ట్ర ప్రజలందరికీ కూడా వైద్య సేవలు అందించినటువంటి ఘనత జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వానికి దక్కింది. ఆ నమ్మకాన్ని కూడా ప్రజల్లో మేము నెలకొల్పుతున్నాం.
ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం పెద్ద సంఖ్యలో డీఎస్పీలను బదిలీ చేసింది. కూటమి ప్రభుత్వం ఏర్పడ్డాక ఇప్పటివరకు ఐఏఎస్, ఐపీఎస్లను బదిలీ చేసిన సర్కార్ తాజాగా 96 మంది డీఎస్పీలను బదిలీ చేసింది. ఈ మేరకు డీజీపీ ద్వారకా తిరుమలరావు ఉత్తర్వులు జారీ చేశారు. బదిలీ అయిన వారిలో 57 మంది డీఎస్పీలు హెడ్ క్వార్టర్స్ కు రిపోర్ట్ చేయాలని ఆదేశించారు. 96 మందికి స్థానచలనం చేయగా వీరిలో కొందరు వివాదరహితమైన వ్యక్తులకు డీఎస్పీలు, ఇతర విభాగాల అధికారులుగా ప్రభుత్వం నియమించింది. బదిలీ అయిన వారిలో సిఐడి, విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ తో పాటుగా ఇతర విభాగాల అధికారులు సైతం ఉన్నారు.
కేరళలోని వాయనాడ్లో కొండ చర్యలు విరిగిపడిన ఘటనలో మృతుల సంఖ్య అంతకంతకు పెరుగుతోంది. ఇప్పటి వరకు 224 మంది చనిపోయినట్టుగా కేరళ వైద్య ఆరోగ్య శాఖ తెలిపింది. మరో 200 మంది గల్లంతైనట్టుగా అధికారులు వెల్లడించారు. ఈ ప్రమాదంలో గాయపడిన సుమారు 191 మంది ఆసుపత్రుల్లో చికిత్స పొందుతున్నారు. వాయనాడ్లో విపత్తు నిర్వహణ బృందాలు, సైనికులు సహాయక చర్యలు కొనసాగిస్తున్నారు. కేరళలోని వాయనాడ్ జిల్లా మెప్పడి, మండక్కై, చూరల్మల, అట్టామల, నూల్పుజా గ్రామాల్లో సోమ, మంగళవారాల్లో భారీ వర్షాలు బీభత్సాన్ని సృష్టించాయి. మరోవైపు టీ, కాఫీ తోటల్లో పనిచేసే 600 మంది వలస కూలీల ఆచూకీ లభించటం లేదు. ఇదిలా ఉండగా వాయనాడ్ విషాదంపై అదానీ గ్రూప్ తీవ్ర విచారం వ్యక్తం చేసింది. ప్రమాదంలో మృతి చెందిన వారి కుటుంబ సభ్యులకు ప్రముఖ పారిశ్రామికవేత్త గౌతమ్ అదానీ ప్రగాఢ సానుభూతి ప్రకటించారు. బాధిత కుటుంబాలను ఆదుకునేందుకు 5 కోట్ల రూపాయల విరాళాన్ని ప్రకటించారు. అదానీ గ్రూప్తో పాటు RP group Ravi Pillai, Lulu group international chairman Yusuf Ali, Kalyan jewellers chairman MD TS కళ్యాణరామన్లు సైతం 5 కోట్ల రూపాయల చొప్పున విరాళాన్ని సీఎం సహాయ నిధికి అందిస్తున్నట్టుగా ప్రకటించారు. ఇక భారీ వర్షాల నేపథ్యంలో కొండ చర్యలు విరిగిపడే అవకాశం ఉందని కేరళ ప్రభుత్వాన్ని ముందే హెచ్చరించినట్టుగా కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా తెలిపారు. ఈ ప్రకృతి వైపరీత్యం గురించి పినరయి విజయన్ నేతృత్వంలోని కేరళ ప్రభుత్వాన్ని వారం రోజుల ముందే అప్రమత్తం చేసినట్టుగా చెప్పారు. ఈ మేరకు కేరళలో చోటు చేసుకున్న ప్రకృతి వైపరీత్యంపై పార్లమెంట్లో ప్రకటన చేశారు. కేరళ ప్రభుత్వం ఉదాసీనత కారణంగానే ఇంతమంది ప్రాణాలు కోల్పోయారన్నారు అమిత్ షా.
Through Goa is going to destroy the wildlife sanctuary, national parks. It's totally detrimental to the environment. Now, if coal is the goose that is giving golden eggs to the railways, railways should not kill the goose that is giving golden eggs to Goa, and that is tourism.
సింగరేణిని ప్రైవేటీకరించే ప్రసక్తే లేదని కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి మరోసారి స్పష్టం చేశారు. అసదుద్దీన్ ఓవైసీ ప్రశ్నకు పార్లమెంటు వేదికగా లిఖితపూర్వక సమాధానమిచ్చారు. జులై 24న సింగరేణిని ప్రైవేటీకరించే ఆలోచన కేంద్ర ప్రభుత్వానికి లేదు అంటూ లోక్సభలో కిషన్ రెడ్డి తెలిపారు. రాష్ట్ర ప్రభుత్వ వాటా 51% కేంద్రానికి 49% మాత్రమే ఉండగా సింగరేణిని తాము ఎలా ప్రైవేటీకరిస్తామన్నారు. తాజాగా మరోసారి హైదరాబాద్ ఎంపీ అసదుద్దీన్ ఓవైసీ ఇదే అంశాన్ని అడగ్గా దీనికి కేంద్ర మంత్రి లిఖితపూర్వక సమాధానమిచ్చారు. గనుల కేటాయింపులో పారదర్శకత ఉంచేందుకే వేలం ప్రక్రియను చేపడుతున్నామని తెలిపారు. మహిళలు, చిన్నారుల భద్రత కోసం కేంద్ర ప్రభుత్వం కట్టుబడి ఉందని హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ తెలిపారు. ప్రధానమంత్రి ఆదేశాల మేరకు హోంమంత్రి ఆధ్వర్యంలో మహిళలు, చిన్నారుల భద్రతకు అత్యధిక ప్రాధాన్యత ఇస్తోందన్నారు. మహిళా భద్రత కోసం ఎలాంటి కార్యక్రమాలు అమలు చేస్తున్నారు అంటూ ఎంపీ నీరజ్ శేఖర్ అడిగిన ప్రశ్నకు బండి సంజయ్ బదులిచ్చారు. దేశంలో వివిధ పథకాల క్రింద మహిళల భద్రత కోసం 13,412 కోట్ల రూపాయలు ఖర్చు చేస్తున్నామని బండి సంజయ్ వెల్లడించారు.
Modernisation of forensics के लिए 2080 crores. Modernisation of prisons के लिए 950 crores. Strengthening of state forensic science laboratories के लिए 106.75 crores. Upgradation of central forensic science laboratories and forensic data center including 6 national.
Border security ఫోర్స్లో July 1 నాటికి 10,145 ఖాళీలున్నట్టుగా కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి నిత్యానంద్ రాయ్ తెలిపారు. రాజ్యసభలో సభ్యుడు అడిగిన ప్రశ్న మేరకు ఆయన లిఖితపూర్వక సమాధానమిచ్చారు. గడిచిన ఐదేళ్లలో కొత్తగా 7,372 కొత్త పోస్టులను సృష్టించామన్నారు. ఐదేళ్లలో 54,760 మంది సిబ్బందిని బీఎస్ఎఫ్లో నియమించామని వెల్లడించారు. ఉపా చట్టం క్రింద దేశవ్యాప్తంగా 2,615 కేసులు నమోదయ్యాయని హోంశాఖ సహాయ మంత్రి నిత్యానంద్ రాయ్ రాజ్యసభలో వెల్లడించారు. ఆ మేరకు లిఖితపూర్వక సమాధానమిచ్చారు. 2020 నుంచి 2022 మధ్యకాలంలో నమోదైన కేసులపైన హోంశాఖ వివరణిచ్చింది. అత్యధికంగా జమ్మూ కాశ్మీర్లో 947 కేసులు, ఆ తర్వాతి స్థానంలో 493 కేసులతో మణిపూర్లో నమోదయ్యాయి. ఇక ఆంధ్రప్రదేశ్లో 14 కేసులు నమోదయ్యాయి. తెలంగాణలో ఆ మూడేళ్లలో ఉపా చట్టం క్రింద ఒక్క కేసు సైతం నమోదు కాలేదని హోంశాఖ వెల్లడించింది. లోక్సభలో రాహుల్ గాంధీ కులంపై, కుల గణనపై బీజేపీ ఎంపీ అనురాగ్ ఠాకూర్ చేసిన వ్యాఖ్యలు పెను దుమారాన్ని రేపుతున్నాయి. దేశంలో కుల గణన చేసేలా తాము చేస్తామని లోక్సభలో రాహుల్ గాంధీ నిన్న అన్నారు. ముందు మీ కులం చెప్పాలి అంటూ అనురాగ్ ఠాకూర్ కౌంటర్ ఇచ్చారు. దీనిపై దేశవ్యాప్తంగా కాంగ్రెస్ శ్రేణులు ఆందోళన చేస్తున్నాయి. అనురాగ్ వ్యాఖ్యలను సమాజ్వాదీ పార్టీ చీఫ్ అఖిలేష్ యాదవ్ తప్పుపట్టారు. కాంగ్రెస్ ఎంపీ మాణిక్యం ఠాకూర్ ఆగ్రహం వ్యక్తం చేశారు. అయితే బీజేపీ సైతం అదే స్థాయిలో రాహుల్పై మండిపడుతోంది. జవాన్లు కులం గురించి రాహుల్ అడిగితే తప్పులేదు, కానీ ఆయన కులాన్ని అనురాగ్ అడిగితే తప్పెలా అవుతుందని ప్రశ్నించారు కేంద్ర మంత్రి కిరణ్ రిజిజు.
कांग्रेस पार्टी सुबह शाम दिन रात जाति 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 करते रहते हैं। जब मीडिया वालों को मिलता है उनका भी जाति पूछते हैं, वो मिलिट्री के लोगों के पास जाके जाति पूछते हैं, यहाँ भारत जोड़ो यात्रा करता है वो हर आदमी को जाति पूछते हैं। जाति पूछ पूछ के देश को विभाजन करने का षड्यंत्र कांग्रेस ने किया है। और जब राहुल गांधी का जाति का बात हुआ तो फिर वो इतना हंगामा कर रहे हैं। देश के लोगों का जाति पूछेंगे और राहुल गांधी का जाति को नहीं पूछ सकते हैं। ये
क्या बीजेपी कांग्रेस पार्टी के नेता या किसी भी व्यक्ति की जात पूछ सकती है? हम और आप लोग कभी व्यवहारिक मजाक करते हैं तो उसमें चलो एक बार को कोई बात मजाक में चली जाए, लेकिन सदन में जो शब्द का इस्तेमाल हुआ था, मुझे तो ये लगता है अनुराग ठाकुर जी को कहा गया है कि 99 बार गाली खा करके आओ आप सदन में।
We wanted the India Alliance wanted to raise the issue of the speech of Mr. Anurag Thakur, in which he insulted the SC, ST, OBCs and minorities of India, and we wanted him to give an apology to the House and to the SC, ST and OBC community. But therefore we raised that issue in the Parliament.
దేశ రాజధాని ఢిల్లీలో కోచింగ్ సెంటర్ల నియంత్రణకు కొత్త చట్టాన్ని తీసుకొచ్చేందుకు ప్రభుత్వం సిద్దమైంది. ఈ విషయాన్ని విద్యాశాఖ మంత్రి అతిషి ప్రకటించారు. ప్రైవేట్ పాఠశాలలను నియంత్రించేందుకు చట్టం తీసుకొచ్చినట్టుగా కోచింగ్ ఇన్స్టిట్యూట్లను నియంత్రించేందుకు చట్టం తీసుకొస్తామన్నారు. అన్ని రకాల కోచింగ్ ఇన్స్టిట్యూట్స్ దీని పరిధిలోకి వస్తాయని తెలిపారు. ప్రమాదం జరిగిన ఘటనపైన ప్రాథమిక నివేదిక ఆధారంగా చర్యలు తీసుకున్నట్టుగా వెల్లడించారు. బాధ్యులైన ఇద్దరు అధికారులను తొలగించినట్టుగా తెలిపారు. అనంతరం ఎంసీడీ కార్యాలయంలో విద్యార్థులతో కలిసి మంత్రి భేటీ అయ్యారు. మంత్రికి విద్యార్థులు పలు సూచనలు చేశారు. ప్రభుత్వం వెంటనే చర్యలు చేపట్టుకుంటే అసెంబ్లీని ముట్టడిస్తామని యూపీఎస్సీ అభ్యర్థులు హెచ్చరించారు.
रूपरेखा में काम पूरा होगा, लेकिन हम ये चेतावनी भी देना चाहते हैं कि अगर समय सीमा में जो काम का जो मुआवजे की बात की गई है और जितने भी प्रोमिसेस किए गए हैं अगर वो पूरे नहीं होते हैं तो हम लोग ORN में ही नहीं, अब की बार हम विधानसभा जाके या कहीं और जाके भी घेराव करेंगे और प्रोटेस्ट करेंगे।
सबसे पहले जो जेई जिम्मेदार थे वहां पे ड्रेन की मेंटेनेंस के लिए, जिनकी जिम्मेदारी थी ये देखना कि ड्रेन पर इंक्रोचमेंट ना हो, जिसकी जिम्मेदारी थी ये देखना कि किसी भी प्रकार की इलीगल एक्टिविटी वहां पर फील्ड पर नहीं चल रही है, उस जेई पर सख्त से सख्त कार्रवाई हुई और उसको एमसीडी से टर्मिनेट कर।
కర్ణాటక ఎన్డీఏ కూటమిలో విభేదాలు చెలరేగాయి. కన్నడ సీఎం సిద్దరామయ్య సతీమణికి సంబంధించి మైసూర్ అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ ముడా స్థలాల పంపిణీలో అక్రమాలు జరిగాయని ఆరోపిస్తూ బీజేపీ బెంగళూరు నుంచి మైసూర్ వరకు పాదయాత్రకు పిలుపునిచ్చింది. అయితే ఈ పాదయాత్రకు బీజేపీకి కుమారస్వామి పార్టీ మద్దతివ్వటం లేదు. పాదయాత్రలో జేడీఎస్ను ఎప్పుడూ పట్టించుకోలేదని ఆయన బీజేపీ పైన ఆగ్రహం వ్యక్తం చేశారు. తమను పట్టించుకోకుంటే తామెందుకు మద్దతివ్వాలని ప్రశ్నించారు. ప్రజ్వల్ రేవన్న సెక్స్ స్కాండల్ వ్యవహారం బయటకు రావటానికి బీజేపీ మాజీ ఎమ్మెల్యే ప్రీతం గౌడ్ కారణమంటూ ఆరోపణలున్నాయి. అయితే బీజేపీ చేపడుతున్న పాదయాత్రకు ప్రీతం గౌడ్ నేతృత్వం వహిస్తూ ఉండటంతో తాను బాధపడ్డానని కుమారస్వామి తెలిపారు.
ಯಾವ ರೀತಿ ನಡ್ಕೊಂಡಿದ್ದಾರೆ ಇವರು. ಈ ಪಾದಯಾತ್ರೆಯನ್ನ ಕಾರ್ಯಕ್ರಮದ ಮುಖ್ಯಸ್ಥರುಗಳನ್ನು ಯಾರು ಮಾಡ್ಕೊಂಡಿದ್ದಾರೆ? Who is that Preetham Gowda? ದೇವೇಗೌಡರ ಕುಟುಂಬವನ್ನ ಸರ್ವನಾಶ ಮಾಡ್ಲಿಕ್ಕೆ ಹೋದಂಥವನ್ನ ಸಭೆ ಕರೆದು ಕೂರಿಸ್ಕೋತಾರೆ, ನನ್ನ ಸಭೆ ಕರೀತಾರೆ. ನನಗೂ ಸಹಿಸ್ಕೊಳ್ಳಿಕ್ಕೆ ಒಂದು ಹಿತಿಮಿತಿ ಇದೆ. ಯಾರ ಕಾರಣ ಆ ಪೆನ್ ಡ್ರೈವ್ಗಳನ್ನ ಬೀದಿ ಹಂಚಲಿಕ್ಕೆ?
ఢిల్లీ లిక్కర్ పాలసీ స్కామ్ కేసులో బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కవితకు మరోసారి నిరాశ ఎదురైంది. మనీ లాండరింగ్ ఆరోపణలపై ఈడీ అరెస్ట్ చేసిన కేసులో కవిత జ్యుడిషియల్ రిమాండ్ను ట్రయల్ కోర్టు మరోసారి పొడిగించింది. ఆగస్టు 13 వరకు జ్యుడిషియల్ రిమాండ్ను పొడిగిస్తూ ఉత్తర్వులు జారీ చేసింది. కాగా ఢిల్లీ లిక్కర్ పాలసీ స్కామ్లో మనీ లాండరింగ్ ఆరోపణలపైన ఎమ్మెల్సీ కవితను ఏడాది మార్చి 16న ఈడీ అరెస్ట్ చేసింది. నేటితో జ్యుడిషియల్ రిమాండ్ ముగియనుండగా అధికారులు వర్చువల్గా ఆమెను న్యాయస్థానంలో హాజరుపరిచారు. కేసు విచారణ కీలక దశలో ఉందని, ఇలాంటి సమయంలో కవిత కస్టడీని పొడిగించాలని ఈడీ తరపు లాయర్లు కోర్టుకు విజ్ఞప్తి చేశారు. ఈడీ వాదనలతో ఏకీభవించిన న్యాయస్థానం కవితకు మరో 14 రోజుల పాటు జ్యుడిషియల్ రిమాండ్ విధించింది. ఏపీ సిఐడి మాజీ చీఫ్ సంజయ్, మాజీ అడ్వకేట్ జనరల్ పొన్నవోలు సుధాకర్ రెడ్డికి హైకోర్టు నోటీసులు ఇచ్చింది. కౌంటర్ దాఖలు చేయాలని ప్రభుత్వాన్ని ఆదేశించింది. దర్యాప్తులో ఉన్న స్కిల్ కేసు పైన మీడియా సమావేశం పెట్టడంపై హైకోర్టులో ప్రజా ప్రయోజన వ్యాజ్యం దాఖలైంది. మీడియా సమావేశం పెట్టి ప్రజాధనాన్ని దుర్వినియోగం చేశారు అంటూ పిల్లో పిటిషన్లు పేర్కొన్నారు. ఇక పిటిషనర్ పిల్ను పరిశీలించిన ఏపీ హైకోర్టు ఆ మేరకు నోటీసులు జారీ చేసింది. అనంతరం కేసు విచారణను సెప్టెంబర్ 9వ తేదీకి వాయిదా వేసింది. భారత మహిళా బాక్సర్ లవ్లీనా బోర్గోహెయిన్ ప్యారిస్ ఒలింపిక్స్ లో పతకానికి అడుగు దూరంలో నిలిచింది. 75 కేజీల విభాగం రౌండ్ 16 మ్యాచ్లో తిరుగులేని విజయాన్ని సాధించి క్వార్టర్స్ కు చేరుకుంది. 5-0 తేడాతో నార్వే అథ్లెట్ సునీవాపై అలవోగ్గా విజయం సాధించింది. ఆమె ఆగస్టు 4న జరగనున్న క్వార్టర్స్ లో చైనా అథ్లెట్ లీ కియాన్తో తలపడనుంది. ఈ మ్యాచ్లో లవ్లీనా నెగ్గితే భారత్కు మరో పతకం ఖాయమవుతుంది. మరోవైపు ఆర్చరీ మహిళల సింగిల్స్ విభాగంలో దీపికా కుమారి రౌండ్ 16కు దూసుకెళ్లింది. రౌండ్ 64 మ్యాచ్లో 6-5 తేడాతో నెగ్గిన దీపిక రౌండ్ 32 మ్యాచ్లో 6-2 తేడాతో గెలుపొందింది. ఇక ఒలింపిక్స్ లో మూడవ పతకం పైన తెలుగు తేజం స్టార్ షట్లర్ పివి సింధు కూడా కన్నేసింది. గ్రూప్ స్టేజ్ లో వరుసగా రెండో మ్యాచ్లోనూ విజయం సాధించింది. ఎస్తోనియా ప్లేయర్ క్రిస్టినా కుబా పైన 21-5, 21-10 తేడాతో వరుస గేమ్స్ లో గెలిచింది. దీంతో గ్రూప్ ఎం నుంచి సింధు ప్రీ క్వార్టర్స్ కు దూసుకెళ్లినట్లయింది. బ్యాడ్మింటన్ పురుషుల సింగిల్స్ లో లక్ష్య సేన్ ప్రీ క్వార్టర్లోకి ప్రవేశించాడు. చివరి లీగ్ మ్యాచ్లో 21-18, 21-12 తేడాతో ప్రపంచ 4వ ర్యాంకర్ అయిన క్రిస్టీపై గెలిచాడు. మహిళల సింగిల్స్ టేబుల్ టెన్నిస్ లో హైదరాబాద్ అమ్మాయి ఆకుల శ్రీజ రౌండ్ 16లోకి దూసుకెళ్లింది. రౌండ్ 32లో భాగంగా సింగపూర్కు చెందిన క్రీడాకారిణి జియాన్తో జరిగిన మ్యాచ్లో శ్రీజ 9-11, 12-10, 11-4, 11-5, 10-12, 12-10 తేడాతో విజయం సాధించింది. భారత షూటర్ స్వప్నిల్ కుశాలే 50 మీటర్ల 3 పొజిషన్ ఈవెంట్లో ఫైనల్కు చేరాడు. ఇక క్వాలిఫికేషన్ రౌండ్లో 7వ స్థానంలో స్వప్నిల్ ముందంజ వేశాడు. గురువారం మధ్యాహ్నం 1 గంటకు ఫైనల్ జరగనుంది.
ఇక బిజినెస్ అప్డేట్ చూస్తే దేశీయ స్టాక్ మార్కెట్ సూచీలు లాభాల్లో ముగిశాయి. మారుతి సుజుకి, భారతీ ఎయిర్టెల్ లాంటి షేర్ల అండతో సరికొత్త గరిష్టాల వద్ద స్థిరపడ్డాయి. అంతర్జాతీయ మార్కెట్ల సానుకూల సంకేతాలు కలిసొచ్చాయి. సెన్సెక్స్ 81,655 పాయింట్ల వద్ద లాభాల్లో ప్రారంభమై రోజంతా లాభాల్లోనే కొనసాగింది. ఇంట్రాడేలో 81,828 పాయింట్ల వద్ద గరిష్టాన్ని తాకిన సూచి చివరికి 285 పాయింట్ల లాభంతో 81,741 పాయింట్ల వద్ద ముగిసింది. అటు నిఫ్టీ 93 పాయింట్ల లాభంతో 24,951 పాయింట్ల వద్ద స్థిరపడింది. ఇది prime time update. Keep watching hmtv. వార్త ఆగదు, నిజం దాగదు.